హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఆ మధ్య ఒకసారి తలకాయ మాంసం మెదడ కలిపి పులుసు పెట్టానండి. ఈరోజు తలకాయ మాంసం ఒకటే పులుసు పెడుతున్నాను. తలకాయ మాంసం అనగా మెదడు అనగా బోటి అనగా పీతలు అనగా పులుసు పెట్టుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఎగిరి పెట్టుకుంటే పెద్ద బాగోదు. నా ఉద్దేశం చెప్తున్నాను, అది మీ ఇష్టం అనుకోండి. నేను ఎలా పెడతాను అన్నది కొత్త వ్యూవర్స్ కలిసారు కదా, వాళ్ళందరి కోసం ఓసారి మళ్ళీ తలకాయ మాంసం పులుసు ఎలా పెట్టాలన్నది మీకు చూపెడతాను. ఓకేనండి. ఇది శుభ్రంగా కడిగేసుకుని ఒక ఎనిమిది విజిల్లు వేయించుకుందాను కుక్కర్లో పెట్టి. అప్పుడు పులుసు ఎలా పెట్టాలో మీకు చూపెడతాను. ఓకేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నానండి, మేము నువ్వుల నూనె వాడతాము. ఇది చిన్నప్పటి నుంచి అలవాటు అండి. నాన్ వెజ్ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. టమాటాలు గట్రా చేసుకోవచ్చు, కానీ నేను టమాటా అయితే వేయను ఎక్కువ, అంటే పెద్ద ఇష్టపడరు మా పిల్లలు, అందుకనేసి టమాటా వేయను. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి, తలకాయ మాంసం పులుసు ఎలా పెడతారన్నదని. మెంతులు మాత్రం వేస్తానండి ప్రతి పులుసుల్లోనూ. నేను చేపల పులుసులు అన్నీ వేస్తాను, ఇప్పుడు మామూలుగా కాసుకున్న పులుసుల్లో కూడా నేను కోడిగుడ్డు పులుసుల్లో కూడా మెంతులు వేస్తాను. మెంతులు వేయక పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్దండి. పులుసు కదా ఎక్కువ వేసుకుంటే తీపి వచ్చేస్తాయి కొంతమంది. కానీ ఇలా పెట్టుకుంటే సింపుల్గానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎప్పుడు కూడా తలకాయ మాంసం అన్నదే, బోటి అన్నదే, మెదడు తలకాయ మేక మెదడు అన్నదే, పీతలు అన్నవి వద్దే పులుసు పెట్టుకుంటేనే టేస్ట్, దాని టేస్ట్ వస్తుందండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఒక ఎనిమిది విజిల్లు రప్పించాను, ఎందుకంటే అండి తలకాయ మాంసం చాలా గట్టిగా ఉంటుంది, ఇలా అయితే మెత్తగా ఉడికిపోద్ది అండి. చేసేటప్పుడు మీకు పెడతాం. ఉల్లిపాయలు వేగిపోయినాయండి.
ఈ వాటర్ కూడా పరబోయక్కర్లేదు, వేసేసుకోవచ్చండి. ఇందులో శుభ్రంగా ఒక ఐదారు సార్లు నిమ్మకాయ పిండేసి ఉప్పు వేసి కడిగేసుకుని ఒక ఎనిమిది ఇజిల్లనా తొమ్మిది ఇజిల్లనా రప్పించుకోవాలండి. అలా అయితేనే ఇది మెత్తగా ఉంటుంది, లేకపోతే నవలటానికి కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇది వాటర్ తర్వాత పోస్తాను నేను. పులుసుకు తగ్గ కారం, పసుపు ఒక దాంట్లో వేసుకుంటాను నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు. మళ్ళీ గరిటలు ఇట్లా పట్టుకుంటే చేయి కడుక్కోవాలని ఏదో మనకు కొంచెం సేవత్తం కదండి ఉపాసాలు చేసే మళ్ళీ, అంతకంటే ఏం కాదు. కొంచెం నీళ్ళు పోద్దాం, కారం పట్టేదాకా. ఇలాగా కాస్తే ఏం బాగుంటుంది అనుకోకండి, ఒకసారి ఇలాగా తలకాయ మాంసం పులుసు పెట్టి చూడండి, మీరే అంటారు సూపర్ అని. చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది. వెనక అమ్మమ్మ వాళ్ళు ఇలాగ పెట్టేవారండి, ఇంకా అదే అలవాటు నాకు కూడా. ఇలా పెడితేనే బాగుంటుంది పులుసు. ఇందులో మసాలాలు ఏమి అక్కర్లేదండి, కొంచెం జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ అంతే, కొద్దిగా అదన్నా. కానీ గరం మసాలాలు గట్టా ఏమి వేసుకోండి, గరం మసాలా గట్టా వేసుకుంటే మళ్ళీ టేస్ట్ వేరే ఫ్లేవర్లోకి వెళ్ళిపోద్ది. దీనికి ఇలా కోసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఓకేనండి, మీకు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. కొంచెం పులుపు ఎక్కువ వాడేమో అని మేము ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. ఓకేనండి, ఆ వాటర్ కూడా పోసేద్దాం. అప్పుడు జీలకర్ర వేసేటప్పుడు మిక్సీ పెడతాను మరిగేటప్పుడు. ఓకేనా అండి, చూద్దామండి పులుసు ఎంతవరకు మరిగిందో. ఈ వాటర్ కూడా పోస్తానండి, క్లిప్ మిస్ అయింది. వాటర్ పోస్తాను, ఉప్పు కూడా వేస్తాను. ఇదిగోండి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ, అల్లం, ఇంకేమీ మసాలాలు అస్సలు ఏమీ వేయలేదండి. ఇది వేసేసుకుని ఒక పచ్చివాసన పోయేదాకా ఉంచేసి దింపేసుకుంటాను. లాస్ట్లో మీకు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి, నేనైతే వేయను. ఓకేనండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. స్మెల్, ఫ్లేవర్, టేస్ట్ అదిరిపోద్దండి. ఓకేనండి, దింపేటప్పుడు చూపెడతాను మీకు అండి. జీలకర్ర వేసి పేస్ట్ వేసి పది నిమిషాలు అవుతుంది, దగ్గరికి ఎగిరిపోయిందండి. ఇదిగోండి.
చూడండి తలకాయ మాంసం పులుసు. ఓకేనండి. అంతే, ఎంతకంటే సిక్కు పడితే స్టవ్ ఆఫ్ చేసాను. ఎందుకంటే సిక్కు పడితే ఇలా గోలెట్టేస్తారు మా వాళ్ళు. అందుకనేసి కొంచెం పలసగాను, మీకు ఇష్టమైతే కొంచెం చిక్క పెట్టేసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది టేస్ట్ కూడా. అండి ఇంకో తలకాయ మాంసం పులుసు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.